నిన్న సాయంత్రం చెన్నైలో జరిగిన గ్రౌండ్ ఈవెంట్లో COOLI TRAILER విడుదలైంది. ఈ ఏడాది అత్యంత క్రేజ్ ఉన్న సినిమాల్లో ఒకటిగా పేరున్న ఈ యాక్షన్ మూవీ ఆగస్టు 14న రిలీజ్కు సిద్ధమవుతుంది. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్తో దర్శకుడు లోకేష్ కనకరాజ్ మొదటిసారి చేతులు కలపడంతో అంచనాలైతే మామూలుగా లేవు. కమల్ హాసన్కు విక్రమ్ ఇచ్చినట్టే ఇప్పుడు తలైవర్కి కూడా అంతకు మించిన బ్లాక్ బస్టర్ ఇస్తాడనే నమ్మకంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో అందరి కళ్ళు కూడా ట్రైలర్ మీదే ఉన్నాయి. 3 నిమిషాల వీడియోలో కథను చెప్పినట్టే చెప్పి చాలా తెలివిగా దాచారు లోకేష్ కనకరాజ్. 14,000 మంది పనిచేసే షిప్ యార్డ్లో దేవా అనే కూలి కోసం సైమన్ అనే విలన్ గ్యాంగ్ 30 సంవత్సరాల నుంచి వెతుకుతూ ఉంటుంది. కానీ అతనికి ఆచూకీ మాత్రం చిక్కదు. కొన్ని అనూహ్య పరిణామాల తర్వాత దేవా అజ్ఞాత నుంచి బయటకు వచ్చే పరిస్థితి తలెత్తుతుంది. అయితే తాను వస్తే ఎంత ప్రమాదమో తెలిసి కూడా కవ్వించిన శత్రువుతో పాటు ప్రాణ స్నేహితుడి కూతురు కోసం దేవా పోర్టులో అడుగు పెడతాడు. ఆ తర్వాత జరిగేదే అసలైన స్టోరీ. విజువల్స్ చూస్తే లోకేష్ కనకరాజ్ ముద్ర చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మాఫియా బ్యాక్డ్రాప్ని విడిచిపెట్టకుండా లియో మాస్టర్ తరహాలోనే మరోసారి గ్యాంగ్స్టర్ డ్రామాని తెరకెక్కించిన వైనం కూలీలో రిపీట్ అయింది. కాకపోతే Rajini swag, Nagarjuna villainism, Aamir Khan special cameo, Upendra surprise role లాంటివి దన్నుగా నిలుస్తున్నాయి. హైప్ మరీ మితిమీరిపోవడంతో దాన్ని కొంత తగ్గించడానికి ట్రైలర్ ఇలా కట్ చేశారా లేకపోతే అసలు కంటెంటే ఇలా ఉందా అనేది ఇంకో 10 రోజుల్లో తెలిసిపోతుంది. రజనీకాంత్ వింటేజ్ లుక్తో ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉందన్న హింట్ అయితే లోకేష్ ఇవ్వడం విశేషమనే చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియా ట్రెండ్ గమనిస్తే కూలీ ట్రైలర్కు మిశ్రమ స్పందనే కనిపిస్తోంది. జైలర్ తరహాలో అనిరుద్ రవిచందర్ బీజిఎం మ్యాజిక్ వినిపించలేదని మూవీ లవర్స్ అభిప్రాయపడుతుంటే, వార్ 2 కంటే కొంచెం మెరుగ్గా అనిపిస్తున్నప్పటికీ ఇది చాలదని తరహాలో కామెంట్స్ చేస్తున్నారు. లోకేష్ గత సినిమాల ట్రైలర్స్తో పోలిస్తే కూలీ కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన మాట వాస్తవం. కోలీవుడ్కు మొదటి 1000 కోట్ల గ్రాస్ అవుతుందనే నమ్మకం చెన్నై వర్గాల్లో అయితే చాలా చాలా బలంగా ఉన్న నేపథ్యంలో కని విని ఎరగని స్థాయిలో భారీ ఎత్తున రిలీజ్ చేసేందుకు నిర్మాతలైతే అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక నటీనటుల విషయానికి వస్తే గనుక శృతి హాసన్ ఇందులో హీరోయిన్ కాదు, సత్యరాజ్ కూతురిగా ఆయన జాడ కోసం వెతికే ఒక ఇంటెన్స్ క్యారెక్టర్తో శృతి హాసన్ క్యారెక్టర్ను అయితే డిజైన్ చేశారు. అమీర్ ఖాన్ చివరి 10 నిమిషాలు మాత్రమే ఈ సినిమాలో కనిపించబోతున్నారు. అయితే ఉపేంద్ర రోల్ సైతం పరిమితంగానే ఉంటుంది. మలయాళ నటుడు సౌబిన్ షాహిర్కు ఎక్కువ ప్రాధాన్యం దక్కింది. అందరికంటే హైలైట్ అవ్వబోయేది మాత్రం నాగార్జునే. మొదటిసారి పూర్తి విలన్ రోల్ చేసిన కింగ్కి అక్కినేని అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారో నాగార్జున ఈ సినిమాలో మనందరం వేచి చూడాల్సిందే. కుబేరా పాత్ర మీద వచ్చిన అసంతృప్తి కూలీతో పూర్తిగా పోవాలని చెప్పి కోరుకుంటున్నారంతా. పోర్ట్ మాఫియా, బంగారు వాచుల స్మగ్లింగ్, హార్బర్ కూలీల నుంచి పుట్టుకొచ్చే మాఫియా, సముద్రంని అడ్డం పెట్టుకుని మాఫియా చేసే వేల కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా కూలీ సినిమాలో చూపించబోతున్నారు. ఎటు తిరిగి భాషా ఫార్ములా అయితే మళ్ళీ వాడరు. ఉనికిని దాచుకుని హీరో ఎక్కడో ప్రశాంతంగా ఉండడం, విలన్ని రెచ్చగొడితే తిరిగి బయటకు వచ్చి వాళ్ళు అంతు చూడడం, కూలీలోనూ కూడా సేమ్ సీప్ రిపీట్ కానుంది. కాకపోతే Lokesh Kanagaraj screen play magic కనుక ఇక్కడ వర్కౌట్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే రికార్డుల వర్షం కురవడం ఖాయం. ఇక తెలుగులో 50 కోట్లకు అమ్ముడిపోయిన కూలీకి ఏపీ, తెలంగాణలో అత్యధిక థియేటర్స్లో రిలీజ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి.